అన్న, మూడు పార్టీలు అంటే నేను నమ్మను. ఇక్కడ జరుగుతుంది brs bjp ఒక పార్టీ అయితే congress ఒక party. BRS BJP versus Congress, ఈ రెండింటికి మాత్రమే పోటీ జరుగుతుంది. ఎందుకంటే brs bjp రెండు కుమ్మక్కై ఈరోజు ఏదైతే ప్రజల సంక్షేమం కోసం, ప్రజల ఆశ కోసం, ప్రజల ఆశయం కోసం పనిచేస్తున్నటువంటి naveen yadav గారిని ఓడగొట్టాలని ఒక లక్ష్యంతో రెండు పార్టీలు ఏకమయ్యి పనిచేస్తున్నాయి. కానీ జూబ్లీహిల్స్ ప్రజలు విజ్ఞానవంతులు, చైతన్యం కలిగినటువంటి వ్యక్తులు కాబట్టి ఈరోజు brs bjpని తరిమి కొట్టి స్థానికుడైనటువంటి naveen yadavని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ అంశాన్ని మేము ఒక్కసారి చూసుకున్నట్లయితే మనం ఈరోజు naveen yadav గారి ఇంట ప్రచారంలోకి భాగంగా వెళ్తే అక్కడ ఉన్నటువంటి గల్లీలో ఉన్నటువంటి అవ్వాతాతలు, అక్కా చెల్లెలు, అన్నదమ్ముళ్ళు నవీనను హక్కున చేర్చుకొని, బిడ్డ నువ్వు మా స్థానికుడవు, నువ్వు గెలవాలి, మాకు అండగా నిలబడాలని ఆయన పట్టుకొని బోరున ఏడుస్తున్నారు. వాళ్ళ కళ్ళల్లో చూస్తున్నటువంటి ఆ కన్నీరును చూస్తే గత 10 ఏళ్ళు ఎన్ని అరాచకాలకు ఈ brs నాయకులు వీళ్ళ మీద ఎన్ని అరాచకాలు చేశారన్న అంశాన్ని మేము ఒకసారి గుర్తు చేసుకుంటున్నాం. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలు పాలన సాగించినటువంటి brs నాయకులు ఇక్కడ ఇప్పుడు brs నాయకులను ఒకసారి నేను ఒకటే అడుగుతున్నాను, మీరు మా ఎంట రండి, మిమ్మల్ని తీసుకు ఇప్పుడు మీరు ఓట్లు అడగడానికి ఏ బస్తీలకైతే ఉన్నారో ఆ బస్తీలలో మురికి కాలువలు ఏరులై పారుతున్నాయి, పట్టించుకున్నటువంటి నాదుడు లేడు. మళ్ళీ ఈరోజు సిగ్గుండాలి కొంచెమైనా వాడల్లోకి వెళ్ళి బస్తీలలోకి వెళ్ళి ఓటు అడగడానికి.
అదేవిధంగా చూస్తే అభివృద్ధి చేసిందే brs, Congress ఏమీ చేయలేకపోతుంది, ఇల్లు పగలగొట్టడం తప్పితే ఏమీ చేయలేకపోతున్నారు అని చెప్పేసి అంటున్నారు.
ఒక్కసారి జూబ్లీహిల్స్ ప్రజల్ని అడుగుదాము, ఏ విధంగా అభివృద్ధి చేసిండ్రు, ఎట్లా అభివృద్ధి అయిందనేది ఒక్కసారి బస్తీలలోకి వెళ్తే ఆ బస్తీ వాసులను అడుగుదాం. ఈరోజు బస్తీలలో ఏ విధంగా మురికి కాలువలు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ ఎలాంటి పరిస్థితులు ఉన్నదో ఒకసారి మిమ్మల్ని మీ మీడియా ముందే తీసుకెళ్ళి చూపిస్తాం. సాక్షాత్తు మనమే వెళ్ళి అక్కడ చూద్దాం. నేను ప్రచారంలో భాగంగా వెళ్తే అక్కడ మురికి కాలువలలో కాలు పెట్టి అతను దాటాల్సినటువంటి పరిస్థితి ఈరోజు జూబ్లీహిల్స్లో ఉంది. ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజల్ని చూస్తుంటే ఏమంటారంటే ఇక్కడ ఏమంటారు, ధనికులు ఉంటారు, ఎక్కువ డబ్బున్న వాళ్ళు ఉంటారు అనుకుంటాం. కానీ బస్తీ బస్తీ తిరిగి చూస్తుంటే నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి స్థానికులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళ పరిస్థితి అఘోరంగా ఉంది. వారి పరిస్థితిని చూస్తుంటే naveen yadav వస్తే వాళ్ళ యొక్క ఆశయాలకు మంచి స్ఫూర్తి, మంచి ఆశయాలు మెరుగుపడతాయని ఆశిస్తున్నాం.